రాష్ట్ర స్థాయి స్విమ్మింగ్ పోటీలలో ప్రతిభ కనబరిచిన టూ వీలర్ మెకానిక్ ఈ నెల 19వ తేదీ ఆదివారం హైదరాబాద్లో జీహెచ్ఎంసీ పరిధిలోని అంబర్పేట ఇంటర్నేషనల్ స్విమ్మింగ్ పూల్లో నిర్వహించిన 10వ తెలంగాణ రాష్ట్ర స్థాయి ఈటల పోటీలలో 50 మరియు 100 మీటర్ల ఫ్రీ స్టైల్ మరియు బెస్ట్ స్ట్రోక్లలో గోదావరి ఖని ప్రాంతానికి చెందిన టూ వీలర్ మెకానిక్ ఆరేవల్లి కుమార్ హోండా పోటీలలో పాల్గొని తనదైన శైలిలో ప్రతిభను కనబరిచి మెడల్ను సాధించారు. అందుకు గాను ఈరోజు two wheeler mechanic welfare association Ramagundam Godavarikhani సభ్యులు మా తోటి మెకానిక్ తో ఇంతటి ప్రతిభ ఉన్నందున తోటి మెకానిక్లుగా మాకు చాలా గర్వంగా ఉందని కమిటీ సభ్యులు ప్రశంసిస్తూ కుమార్ కు శ్రీనగర్ కాలనీలో తన షాపు వద్ద శాలువతో సత్కరించి, పూలతోటి బహుకరించి, స్వీట్ తినిపించి శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో అసోసియేషన్ అధ్యక్షులు రెడ్డి రాజ్ కుమార్, ఉపాధ్యక్షులు బజాజ్ కుమార్, ప్రధాన కార్యదర్శి మాతంగి శివరాజ్, కోశాధికారి, ఉపకోశాధికారి సంజీవ్ రెడ్డి, బోయిని వాసు, ప్రచార కార్యదర్శి గోపిశెట్టి సంతోష్, గౌరవ సలహాదారు సమ్మిరెడ్డి సత్యం, గణేష్, శివ, ఆటో స్టార్ట్ నందం భాస్కర్, ఆదిల్, నజీర్ పాల్గొన్నారు.